Hi friends, good morning. ఇది ఎన్నో రోజు కూడా గుర్తు రావట్లేదు నాకు. అయితే పొద్దున్నే లెగిసాము, ఇటుకరాయి వచ్చింది. సో మేస్త్రులు కూడా వచ్చేసారనమాట. ఎన్నింటికి వచ్చిందండి ఇటుకరాయి?
పొద్దున్న 4ంటికి.
4ంటికి. వాళ్ళు అర్ధరాత్రి వస్తారంట, 2ంటికి 3ంటికి. మేస్త్రి ఉండేది మంగళగిరిలో కదా, వచ్చి జాగ్రత్తగా తోలించుకొని వెళ్ళారు. ఇటుకరాయి తెచ్చేస్తున్నారన్న వాళ్ళు. మామూలుగా అయితే ఇక్కడ ఉండే వర్కర్లు తీసుకొస్తారు కదా, వీళ్ళు తీసుకొచ్చేసరికి సాయంత్రం అయిపోతుంది, పని లేట్ అయిపోతుంది ఆ వార.
దారికి అడ్డం అవుతుందని.
మళ్ళీ అది కాక మాకుందిగా దారి కడ్డని చెప్పేసి అదో హడావుడి. సో అందుకని ఆ హడావుడి లేకుండా అన్న ఏం చేశారంటే ఇద్దరినో ముగ్గురిని తెప్పించారు కూలీల్ని. వాళ్ళు ఏంటంటే ఇదిగో కనబడుతుంది వెనకమాల ఇటుక రాళ్ళు అయితే తీసుకొచ్చేస్తున్నారు. అప్పుడే లేసాను నేను కూడా, 5 ఆ టైంకి ఏం లేసాను. లేచి నేను కూడా వాటరింగ్ చేసాను. మనకేం వాటర్ సరిపోవట్లేదు, ఉన్న వాటర్ అంతా అయిపోయింది అబ్బా. పైన డ్రమ్ములు అన్నిట్లో ఖాళీ.
సున్నం కలుపుకోవడానికి ఎట్లా?
బయట ఉంది 2 డ్రమ్ములు, ఇంకోటి
అవి ఉండేగా. మళ్ళీ వస్తాయి కదా 9ంటికి.
వాటరింగ్ అయితే అయిపోయింది పొద్దున్నే.
గుమ్మం తగులుతాయి.
పగలవుగా.
ఇక్కడ మట్టికి అయిపోకండి, ఇక్కడ సున్నం కలుపుకోవాలి. ఇది వదిలేసి ఆ మిగిలిన గదులన్నీ ఈ గదిలో ఫుల్ చేసేయండి అసలు. ఈ గది, ఆ గది, ఇక్కడ, ఇక్కడ కూడా.
ఇక్కడ కూడా ఈ దారిలో వేసుకోమాకండి అన్న, చెప్పు పక్కనే.
అదే ఇది లాస్ట్ వేస్తారులే ఈ గదిలో.
మళ్ళీ వాళ్ళకి నడవడానికి ఇబ్బంది అయింది. అదిగో ఇటుకరాయి వచ్చింది.
నువ్వు కూడా వేసుకుని వచ్చాయి.
కొంచెం ఇటుకరాయి వచ్చింది. ఏంటంటే కొంచెం దారిలో ఉన్నాయి కదా, మనం ఇటు తీసుకుందాం అంటే ఇక్కడ మన వేసుకుంది, ఇక్కడ ఈ వేసుకుంది, ఇక్కడ ఇది తిరగదు. అందుకని చెప్పేసి ఇక్కడ పోయించేసుకుంటున్నాం. దారిలో ఉంది కదా ఇటుకరాయి. ట్రిప్కి 5 రాళ్ళు, 5 5 20, 25 రాళ్ళు ఏమి వేసుకున్నారు బస్సులో. ముగ్గురు ఇచ్చారన్నమాట వర్కర్స్. బాబాయ్ ఒక ట్రిప్కి బొచ్చులో ఎన్ని పేరుతున్నావు బాబాయ్? 20యా? రాయొచ్చు కేజీ ఉంటుందా? కేజీన్నర దాకా ఉంటుందా? ఓ అమ్మో. సో అదిగో ఇక్కడ పోసిన రాళ్ళు తీసుకుని వెళ్ళి ఆ గదుల్లో పోసేసుకుంటున్నారు. మళ్ళీ పనులు వస్తే వాళ్ళకి ఇబ్బంది అయింది కదా, అందుకని పొద్దు పొద్దున్నే బాగుంటుంది. ఈ టైంలో లెగిస్తే బాగుంది ముందు, కానీ ఏం చేస్తాం, మనకి కుదిరి సాగదు. నైట్ ఎడిట్లు చేసి అవి చేసి ఇవి చేసి పడుకునేసరికి మనకి అయిపోతుంది సీను. తెల్లారి ఎప్పుడో లెగుతున్నాం 10ంటికి. ఇప్పుడంటే మొత్తం అను చూసుకుంటుంది కాబట్టి ఆ ఛానల్లో. మేస్త్రి అంటున్నారు ఇంకో 2-3 రోజుల్లో మొత్తం పైకి గోడలు లెగిసిపోతాయి అనమాట. కరెక్ట్గా 2-3 రోజుల్లో. స్లాబ్కి ముహూర్తం ఎప్పుడు పెట్టాలా ఏంటా అని అడిగితే నేను మా వాడిని అడిగా, మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, మా జాంజిగిరి దోస్త్ ఒకడు పూజారి.
వాడన్నాడు 10 రోజుల తర్వాత ఉంది, 14 రోజుల తర్వాత ఉంది అన్నాడు. మరి అప్పుడు దాకా ఆగాలా వేయించాలా ఏం అర్థం కావట్లేదు, అదే ఆలోచిస్తున్నా. ముహూర్తానికి వేస్తే బాగుంటుందిగా, మన ఇంటి పైన ఉండే కప్పు నేను ఇచ్చేది చూసుకోవాలి కదా, అదే ఆలోచిస్తున్నా. 14 రోజులు గ్యాప్ ఉంది మధ్యలో, తడుపుకోవడానికి మంచి టైం ఉంటుందా చూసి ప్లాన్ చేయాలి.
పెట్టి కూర్చోాలి
అన్న కరెక్ట్గా 10 నిమిషాల దాకా 8 అయిందన్న. మీరు వచ్చి గంట అయిందా, గంటన్నర అయిందా?
నేను చూడలేదన్నా టైం.
నేను చూసా కానీ నాకు గుర్తులేదు.
నేను ఈడే తీసుకున్నాను.
ఫట్ ఫట్లు ఆడిచ్చేసారుగా.
పట్పట్లు ఆడేయడం కాదు, మాకు వేరే పని ఉంది.
ఆహా, మళ్ళీ పనికి అందాలా?
ఇప్పుడు అది అర్జెంట్ ఆడ పని కానీ లేవనుకో.
ఆహా ఓకే.
అదే రాయి బేస్తుంటే ఈ పడక అయిపోయేది ఎప్పుడు.
ముక్కలు ముక్కలుగా తీయాలిగా, ముక్కలు ముక్కలుగా తీయాలి కదా. అయ్యి పేర్చి ఉంటే కనుక స్టెప్ బై స్టెప్ వేసుకెళ్ళిపోయేవాళ్ళు.
బేస్తుంటే ఎప్పుడు అయిపోయేది, ఇంకో గంట ముందు అయిపోయేది.
అక్కడ కూడా టాపీ పనేనా?
మైండ్ మోతలు
షాప్ పని కాదు.
ఇలా మొయ్యటమేనా?
మోతలే.
మంచి సీనియర్స్ అనుకుంటా. वालेकुम अस्सलाम। क्या तुम्हारा आवाज़ वो एक बार बिरको पुकारो
పర్లా వెళ్ళిపోద్ది.
पुकारो। कहाँ क्या जो बात आधा आता है आधा आता नहीं है। అంతేనా? అయిపోయిందండి గట్టిగా గంట గంటన్నరలో మొత్తం కానిచ్చేశారు. బాబా ఇడ్లీ ఉందా అట్టుందా? బాగున్నావా? దేవుడి దేవుళ్ళంతా బాగానే ఉండాలి బాబాయ్. ఇంకొంచెం ఎక్కువ. ఈరోజు ఏంటి పెద్ద మేస్త్రి గారు పని చేస్తున్నారు
ఏమయ్యా బాబు,
అంటే సడన్గా ఇప్పుడు గబాలు పని చేస్తే ఏం అవదా? ఒంట్లో ఇబ్బంది ఏమి ఉంటుందా?
నాకేం ఇబ్బంది?
అంటే ఎప్పుడు చేయని పని కదా.
అలాంటిది ఏం లేవు.
మామూలుగా ప్రతి ఇంట్లో పని చేస్తావా ఏమన్నా? ఏమో మా ఇల్లు అని చెప్పి స్పెషల్గా నా కోసం చేస్తున్నావేమో. ఏ మంచి స్పీడ్గా ఉన్నాడు ఈయన. ఏ రోబో నవీన్, నువ్వు ఇచ్చేదానికంటే స్పీడ్ అయిపోతుంది అక్కడ. అది మరి స్లాబ్ అయినా చెప్పు సాయంత్రమేనని.
మేస్త్రి గారు 40 రూపాయలు అంటండి ఈ రెండు బొచ్చులు.
స్లాబ్కా?
శుభ్రంగా మొత్తం చదువుకుంటే పోయేది మనం.
చూసారండి ఎంత స్పీడ్గా ఉన్నాడు మెయిన్ మేస్త్రి, మామూలు కాదు.
30 రూపాయలు.
రావట్లేదా? తినరా లక్కీ? ఇదిగోండి ప్రజెంట్ మధ్యాహ్నం అయింది, ఇక్కడ దాకా వచ్చిన గోడలో. ఇదిగోండి చూడండి, పిల్లర్కి ఇంకొంచెం గ్యాప్ ఉందన్నమాట. చాలా వరకు లెగిసిపోయినాయి అన్నమాట. భలే ఉంది కదా ఇటుక రాళ్ళతో చూడటానికి. ఇది నేనే సెట్ చేసా, నీళ్లు బట్టి పెట్టా, అలా వెళ్తున్నాయి. రేపు అందులో ఎస్కేసి పెడతా. మొత్తాన్ని పెట్టమంటే ఎక్కడ ఇది అవ్వదుగా. కిటికీ కిటికీ కిటికీ, అక్కడ కూడా కిటికీ వచ్చింది, అక్కడ ఒక కిటికీ కిటికీ, అలాగా. సాయంత్రం అయింది. ఆ గోడ హైట్ లేపుతారు అనుకుంటా. అది అది
చూడమ్మా, సున్నం తీసుకొచ్చి చంపుతున్నావు మమ్మల్ని.
తిన్నం తింటే బలం వస్తుందండి.
కావాలా? ఓకే ఓకే. గోడ మీద చూడండి, పైన పెట్టు గోడ మీద.
సెంటర్కి వచ్చి ఆగమన్నా, మీడియా సెంటర్కి.
అయిపోయిందండి పని. ఏం కట్టారు ఏంటన్నది నేను తర్వాత చూపిస్తాను. ఈరోజు ఏం వర్క్ జరిగింది అన్నది కడుక్కున్నారు మొత్తం వెళ్ళటానికి. లడ్లు మొన్న షాపింగ్కి అదే
పూజ సామాన్ తీసుకురావడానికి వెళ్ళాం కదండి, లడ్డూలు తీసుకున్నాము.
అప్పుడు మోతీచూర్ లడ్డూలు తెచ్చాం.
అప్పుడు ఒక బాక్స్ మోతిచూర్ లడ్డు తీసుకున్నాం, పావు కేజీ.
ప్రిన్స్ అమ్మ గ్యాప్ ఇవ్వకుండా మొత్తం తినేసిందంట.
ఒక బండిలా పెట్టుకుంది ఇది తినడం.
సరే అక్కడికి వెళ్ళి ఈరోజు ఇంటి పని ఏం జరిగింది ఏంటన్నది చూపిస్తాను.
రారా లక్కీరా.
వేరే వాళ్ళు వచ్చి అంటున్నారు మీ ఇల్లు చాలా స్పీడ్గా అవుతుందండి, చక్కగా నీట్గా కూడా అవుతుంది అని చెప్పేసి. ఇప్పుడే ప్రిన్స్ అమ్మని తీసుకొని ట్యూషన్కి వెళ్ళాను. ట్యూషన్లో దింపేసి వచ్చాను అనమాట. చూపిస్తా బావా, సిమెంట్ బస్తాలు అక్కడ ఉన్నాయా ఏమన్నా తీసేసారా తెలీదా? ఫ్రెండ్స్ ఈరోజు పంపులు రాలేదు, అన్నీ ఎండుకుపోయి ఉన్నాయి. ఏంటో మాకు ఈ నీళ్ళదే ప్రాబ్లం అయింది, ఇంకేం లేదు. అన్నీ సెట్ అయినాయంటే నీళ్ళ ఇబ్బంది అయిపోయింది. ఈరోజు మేము వాడుకునే డ్రమ్ములో నీళ్ళు తీసుకొచ్చి వాడామన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు గుమ్మాల పక్కన గోడ కట్టారు. ఇక్కడ ఇదిగో ఈ గోడలు కట్టారు, ఈ గోడలు కట్టారు.
ఇగో ఈ హైట్ ఇది కట్టారు కదా, దీనిపైన మొత్తం చుట్టూ వచ్చేసారు ఈ బెల్ట్ పైన.
నిన్న చూపించిన వీడియోలో ఈ బెల్ట్ వేశారు కదా, ఈరోజు ఆ బెల్ట్ పై నుంచి గుమ్మాల పై వరకు ఈ వరకు మొత్తం టోటల్గా అయిపోయింది అనమాట. సో ఇక్కడ హాల్లో అయిపోయింది, ఈ హాల్లో అయిపోయింది, ఇక్కడ వంటగదిలో అయిపోయింది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనుకోండిలే, ఇంకా బెడ్రూము బాత్రూంలో అయిపోయింది. నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇక్కడ కూడా కంప్లీట్ అనమాట ఆల్మోస్ట్. ఇలా చూడటానికి భలే ఉంది కదా ఏ బావా. ఇప్పుడు మనం మామూలుగా బ్యాక్గ్రౌండ్లో మనం వాల్ స్టిక్కర్ అంటిస్తాం కదా, ఇటుకి రాళ్ళది బ్రిక్స్, ఇది సేమ్ దానిలా ఉంది.
ఛీ, తినేది కాదు, నేను ఇది పట్టుకొని ఇలా నొక్కుతా ఉన్నా సిమెంట్.
<laughs> సిమెంట్ తింటావరా?
ఛీ.
<laughs> సో అయితే ఈరోజు ఇక్కడ దాకా అయిందండి వర్క్. ఏంటి ఈరోజు కొంచెం నీరసంగా అన్ఈజీగా ఉంది బహుశా.
చెప్తే అందరు తిడతారు, ఈయనకి డస్ట్ అలర్జీ ఉంది.
వదిలే వద్దు,
నేను చెప్తా, ఏమంటారు, కర్చీఫ్ కట్టుకోమన్నా మాస్కులు పెట్టుకోమన్నా వినకుండా చేశాడు. బ్లాక్ అయిపోయినాయి ఇవి, మళ్ళీ వెళ్ళాలి హాస్పిటల్కి. లేనిది పెట్టుకోవడం అంటే ఇది. మీరందరూ అన్న అన్న అని సపోర్ట్ చేస్తారు కదా, మంచిగా మీరు చెప్పండి ఏం చేయాలో ఏమనాలో ఈ మనిషిని మీరు చెప్పండి. అసలు నాకైతే తిక్కలేస్తుంది, ఎన్నిసార్లు చెప్పాను.
కష్టపడేవాడికి అన్నీ తప్పదండి, ఏం చేస్తాం,
చంప పగులుతుంది. మాస్క్ పెట్టుకోవడానికి అంత ఇదే ఏంటి?
అవన్నీ పెట్టుకుని అఫీషియల్గా చేయాలంటే అవ్వదు.
ఇప్పుడు పోస్తామా?
సో
2-3 వేలు పోస్తామా?
తిట్టిదిలేండి, ఏం చేస్తాం, కట్టుకున్నప్పుడు తప్పదుగా భరించాలి. సో అయితే ఉండండి. సో ఇదిగోండి బయట నుంచి ఇలా కనపడుతుంది. అజా ఇస్తున్నారు కదా అందుకని ఆగాను. నెక్స్ట్ ఇదిగోండి సిమెంట్ కట్టలు అటు వేయట్లేదు, ఇటు వేపిస్తున్నాను అనమాట. కంకర ఇది మంది, ఆ కంకర ఇసుక మంది, అది మంది కాదులేండి ఆ ఇసుక. సిమెంట్ ఇక్కడే వేసారు, ఇక్కడ వేసారు కదా బాబు సిమెంట్. ఎన్ని ఉన్నాయి ఇటు వేయించాం, అటు డస్ట్ వస్తుందని. 1 2 3 4 5 6 7 8, పైన ఒక ముక్క 9. సో ఇదండి ఈరోజు జరిగిన వర్క్ అనేది. నిదానంగా ఈ రాళ్ళు కూడా తగ్గుతూ వచ్చేస్తాయి నాకు తెలిసి మొత్తం. ఎక్కడంటే ఇదిగోండి మీకు ఇక్కడ ఇది వేయాలిగా, బయట కూడా ఇక్కడ వేయాలి కదా, ఇదంతా ఫిల్ చేసేసరికి సరిపోద్ది. అక్కడ కూడా ఒక బాత్రూమ్ మెట్లు వస్తాయి.
మళ్ళీ పైన మనం గదికి ఒక
ఏరా ఏం కావాలరా?
మీరు యూట్యూబర్స్ కదా?
అవునరా. ఏ
అమ్మ చూసిద్దానికి thank you.
అవునా, ఏదో మేము ఒప్పున్నాము అని వచ్చినట్టు వచ్చా.
అలా వచ్చారేంటి తర్వాత అంటే మాట్లాడండి రా, యాక్టివ్గా ఉన్నాను రైన్ రాదా, షాక్ అయిపోయి ఉన్నా. ఆహా,
అవునా, నా బండికి ఎంత క్రేజ్ ఉందిరా, డొక్కు బండికి. ఆహా, కాటా బండి అని చెప్పి వచ్చారా?
గొంతు బండి చూసావా?
సో ఇదిగోండి అను మాట్లాడుతూ ఉంటుంది, నేను మీకు ఇది చూపిస్తా.
బండి చూసావా? బండి
ఇది మొత్తం కూడా తర్వాత ఫిల్ చేయాలి కదా, ఇక్కడ ఫిల్ చేయడానికి, ఇక్కడ ఫిల్ చేయడానికి, ఇదంతా ఫిల్ చేయడానికి సరిపోద్ది ఆ రాయి.
నగరా సైకిల్. బాయ్ బాయ్ చెప్పు మీ మమ్మీకి కలిసాను, మాట్లాడింది, thank you చెప్పానని చెప్పు.
అడిగామని చెప్పు.
బాయ్, జాగ్రత్త, బాయ్.
ఆంటీ ఎవర్రా?
ఆంటీ అనకరా రే, అక్క అనండ్రా, ఆంటీ అనరా. బాయ్ బాయ్ బాయ్.
బాయ్ రా, బాయ్. సో ఉండు, అమ్మ ఏం చేస్తుందో అడుగుదాము, సరేనా? ఏడుస్తుందండి కింద దింపితే. హాయ్ మమ్మీ, ఏం చేస్తున్నా?
ఆడుకుంటున్నా.
ఏ మాట మమ్మీ?
అడిగితే తంత.
ఓ అడగకుండానే తంతా నేనైతే. మమ్మీ హాస్పిటల్ ఉన్నావు, ఏమైంది మమ్మీ?
డాక్టర్ లేరంట, ఏడుస్తున్నావుగా అందుకే ఆయన లేకుండా.
అదేంటి మమ్మీ అలా అంటావు? కుసి ఉంటే మనుషులు లుసులవుతాలు.
రేపు 10:30కు వస్తారంట పొద్దున్నే, మనం పొద్దున్నే వెళ్ళిపోతాము.
ఓరని అమ్మ. సో నాకు ఆకలి వస్తుంది, ఏం చేస్తున్నావు బాబు?
మొన్న వీడియో నూనె క్లీన్ అవ్వలేదన్నారు ఏంటండి? నూనె మంచి క్లీన్ అయింది, ఇదిగోండి.
లైట్గా కనబడ్డాయి,
కొంచెం గషి గషి ఉంటుంది కానీ అది ఖచ్చితంగా ఉంటుంది. ఇదిగోండి, ఆ కొంచెం చెంబులోనే గంత గిత్తత్తుంది.
గషి గషి గషి,
దాన్ని గషే అంటారు మా సైడు.
గషి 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 రే.
ఉచ్చులు కొట్టకు
అది శబాష్ రే. మొన్న చూసారుగా గలీజ్ గలీజ్ చేసింది ఇల్లంతా, గలీజ్ గలీజ్ చేసింది.
అప్పుడు నా మైండ్ సెట్ బాగాలేదు, ఇప్పుడు సూపర్గా ఉన్నా నేను. ఎగ్జాంపుల్ ఇదేనండి, మొన్న బాగాలేదు నూనె ఎంత అయింది, ఇలా మంచిగా ఉన్నాగా నూనె పోలేదు చూసారా?
చూసా చంద్రముఖి.
నాకు కొడుకు ఎంత నవ్వు వస్తుందో. ఓ చిన్న తల్లి లేవే చిన్న తల్లి,
మా అమ్మ ఏంట్రా బాబు ఎంత పిచ్చిది అనుకుని నవ్వుతుంది. ఎర్రలకి
జై దొంగ దొంగ తల్లి. అయ్యయ్యో బక్కోడైపోతున్నాడే నా కొడుకు, బక్కోడైపోతున్నాడే.
హాయ్ చెప్పి వీళ్ళకి. ఇప్పుడు ఏం చేస్తున్నావు చెప్పవే తినడానికి?
ఏ ఆమ్లెట్ వేస్తున్నా, టమా అది క్యాప్సికమ్ పచ్చడి ఉందిగా తిందు ఆగు.
ఓకే, నాకు చెప్పలేదురా ఏం చేస్తున్నావు.
సరుకులన్నీ అయిపోచేస్తున్నానండి, ఏం దేను కొత్త ఇంట్లో పోయాక కొత్తగా సరుకులు తెచ్చుకుంటాను. అయిపోయినా కూడా కొన్ను అప్పుడంతలా ఉన్న వాటితోనే సర్దుకుంటూ వస్తా. ఏమన్నా అవసరమైతే అప్పటికప్పుడు తెచ్చుకుంటా, కానీ కుప్పలు కుప్పలు తెచ్చి పెట్టుకోను.
ఫోన్లో ఒప్పుకుంటున్నావు, కుప్పలు కుప్పలు తెచ్చుకుంటాను.
లేరా లేరా.
ఒప్పుకుంటున్నావు కదా కుప్పలు కుప్పలు తెచ్చుకుంటున్నా అని.
అవును మరి నాకు నిండుగానే ఉండాలి, వాడినా వాడుకున్నా నా ఇంట్లో సరుకులు అయితే ఉండాలి. ఎందుకు ఇది అంతే, కళ్ళకు కనపడతా ఉండాలి.
హాస్పిటల్లో నువ్వు కూడా చూపించుకోవచ్చుగా ఎర్రి తగ్గడానికి. నిన్ను కూడా తీసుకెళ్ళినా నాన్న?
బావా మా అబ్బాయి ఏడుస్తుంది, ఏడవకుండా టాబ్లెట్ ఇయ్యి అంటే ఏడు పాపిద్దేమా?
అబ్బాయి కాదు.
సారీ అమ్మ, నేను కూడా మర్చిపోయా కొద్ది. లక్కీగాడు లక్కీగాడు అని ఇస్తారా బావ వీడికో ట్యాబ్లెట్?
ఏమని
మా అమ్మాయి ఏడు పాపట్లేదు, ఏడు పాపడానికి ట్యాబ్లెట్ ఇవ్వండి అంటే
ఇస్తారు, ముందు నీకు ఇస్తారు.
పిచ్చి తగ్గడానికి. అయినా అక్కడ దాకా ఎందుకు పిచ్చికి, నువ్వు ఇస్తావుగా నాకు, నువ్వు వాడే నాకు ఒకటి డైలీ ఎట్టిచ్చా.
నువ్వు ఇస్తావురా, ఇస్తావు, నీదేమైంది? రెండు గుడ్లు కలిపేస్తున్నా.
ఎందుకు దయ్యం పట్టింది అలాగ అలారుతున్నావు?
నువ్వు కావాలని వచ్చి సైలెంట్గా వెనకాల ఉన్నావు, నాకు తెలియక సౌండ్ వినపడుతుందా లేదా అని గట్టిగా చెప్తున్నా.
ఇప్పుడు కొంతమంది చెప్తున్నారుగా,
చూసావు, అయినా కూడా నువ్వు ఇప్పటికీ సమాధానం చెప్పలేవు. రెండు గుడ్లేనా ఒక గుడ్డేనా అంటే
అదేరా కొంతమంది చెప్తున్నారు కదా, 2 గుడ్లు ఆమ్లెట్ బాబు, ఉల్లిపాయలు సన్న కొయ్యి, అదే
అదేం కాదులే,
కాదుగా, అది మనకు రాదనుకో. కొద్ది కలపరా అది, అలాగే ఉంచకూడదు.
అలాగే ఉంచాలి. కానీ అనుకి రాదు, కాదు, కూడదు, చెయ్యదు.
లావుగా ఉంటే బావా ఇలాంటివి ఏం ఉండవు. గలీజ్ గలీజ్ చేస్తా, మా ఆయనకి పెడతా, ఆడి దుంప తింటా, ఇలాంటివి మొత్తం.
ఇవాళ క్యాప్సికం పచ్చడి చేశాను కదండి, పనికొచ్చిన వాళ్ళకి వేసాను అనమాట. సూపర్ ఉందమ్మా అన్నారు. అన్న వీడియో షేర్ చేస్తాను, మీ ఆవిడ చూపించి చేయించుకోండి అని చెప్పి చెప్తా.
ఈరోజు వచ్చిన వాళ్ళకి వర్కర్స్ ఉన్నారు కదా, ఏమంటే వర్కర్స్ అంటే ఇంగ్లీషు తెలుగులో పనోళ్ళు అంటారండి.
అన్న
ఒకవేళ పనోళ్ళు అంటే మళ్ళీ మీరు తప్పుగా ఏమి తీసుకురామాకండి దాన్ని. పనికొచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈరోజు మా ఆవిడ
వాళ్ళకి ఏమని చెప్తాను నేను మరి? మా ఇల్లు కట్టడానికి వచ్చిన వాళ్ళు పని వాళ్ళని అంటాను.
పని అదే వర్కర్స్
కూలి పని వాళ్ళు, తాపీ పని వాళ్ళు వచ్చారు కదా, ఓకేనా?
ఏమో అలాగేం వద్దు. సో వర్కర్స్ బావా, వర్కర్స్ కోసం ఈరోజు అన్న తన చేత్తోనే వాళ్ళకి
అన్న క్యారేజ్ తెచ్చుకోలేదు.
ఏమంటారు క్యాప్సికమ్ పచ్చడి చేసిందనమాట.
ఓ మాట చెప్పాలంటే వాళ్ళు ఫస్ట్ డేనే ఎవరో అన్నట్టుగా ఉన్నాం, కానీ నెక్స్ట్ డే నుంచి వెళ్ళి మా ఫ్యామిలీ లాగే,
అరే ఫస్ట్ డే కూడా ఏం లేవురా,
అంటే కొంచెం ఎక్కడో
నాకు తను బంగారు పనిలో తెలుసు అన్న ఒక ఇదితో నేను తనతో బాగున్నాను. ఈ మిగతా వాళ్ళు లేడీస్ ఉన్నారు కదా, ఎందుకు వాళ్ళతో మాట్లాడాల. తర్వాత నుంచి ఇంకా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా ఉన్నారు, అంతా బాగుంటున్నారండి అందరూ, ఇబ్బంది ఏం లేదు, చక్కగా ఉంటున్నారు, పని కూడా చక్కగా చేస్తున్నారు. మనం చూస్తున్నాం కానీ ఒకలాగా, మనం చూడట్లేదు కానీ ఒకలాగా ఏమీ లేదు. ఆ మేస్త్రి కూడా చాలా మంచోడు అనమాట. అతను క్వాలిటీ కంటే అతని క్యారెక్టర్ ముఖ్యం అన్నట్టుగా చేసుకుంటున్నాడు. వాళ్ళు ఉన్నా లేకపోయినా కానీ పన్ను మటుకు రాజీ పడేది లేదు. మనం ఏది కావాలంటే అది ఎంత చక్కగా వింటాడో. ఒక చిన్న పిల్లడికి చందమామ కథలు చెప్తుంటే ఎలా వింటాడో అలా ఓపికగా వింటాడు. 4 సార్లు అడిగినా కానీ ఇక్కడేం వచ్చింది అక్కడేం వచ్చింది అని చెప్పినా కానీ ఓపికగా విని ఓపికగా చెప్తాడు మనకి. అదొకటి మెయిన్ ప్లస్. కొంతమంది మేస్త్రీలు అనుకో కొద్దిగా ఇసుక్కుని కొద్ది కటింగ్లు ఇస్తూ ఉంటారు. ఈ మేస్త్రి దగ్గర అలాగే ఉండదు. మా ఇల్లంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి, మీకు కూడా నచ్చింది అనుకో, ఏమన్నా చేయించుకోవాలి ఏమన్నా ఇవ్వాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా పిలవండి, వస్తారు ఖచ్చితంగా.
దగ్గరలో.
అంతెందుకు నేనే తీసుకొని వస్తాను, సరేనా? నేనే దగ్గరుండి తీసుకొచ్చి మాట్లాడి సెట్ అయితే కనుక నాకు స్వీట్ ఇప్పించి పంపించండి, ఓకేనా?
అది కూడా డబుల్ కా మీఠా.
అది కూడా డబుల్ కా మీఠా లేదా సన్న బూందీ లడ్డు. అయిపోయిందండి ఆమ్లెట్, ఇంకా తింటాను, ఆకలేసేస్తుంది. అనుకి రాదు, కూడదు, అవ్వదు, ఇలాంటివి ఏం ఉండవు. ఆమ్లెట్ చూసారుగా, కోడిగుడ్డు వేపుల్లా చేసింది.
అన్నం తినిపిమన్నా గుర్తుపెట్టుకో.
అంటే ఇప్పుడు తుంచడానికి టైం పట్టిద్ది, తుంచడానికి టైం పట్టిద్ది మావిడ,
నువ్వు కావాలని ముక్కలు చేయమన్నావు, నువ్వు కావాలని ముక్కలు చేయమన్నావు, కావాలని ముక్కలు చేయమన్నా చెప్పు, ముక్కలు చేయమన్నాను
తుంచడానికి టైం పట్టిద్ది. అందుకని మావిడ ఏం చేసిద్ది, ముక్కలు చేయనా అని అడిగింది. సరే బాబా ముక్కలు చేసే ఈజీగా ఉంటుంది, త్వరగా అయిపోద్ది అని చెప్పాను. నేను ఏదో కవర్ చేస్తున్నా, ఆగస్టుగా చూస్తారా ఏం చేస్తాం, వయసు అయిపోతుంటే చేస్తాం ఎక్కువైద్ది. సో అయిపోయింది. తినే ఓపిక వాళ్ళు తినిపించు అని అడిగాను,
బావా. నువ్వు ఒక వీడియో చేస్తా అన్నావు కదా, ఫుడ్ ఛాలెంజ్ అన్నారు కదా, ఇప్పుడు చేద్దామని చెప్పేసి అన్నాను. లేదా రేపు మధ్యాహ్నం చేద్దాం అని అన్నాడు.
ఓపిక లేదండి.
సరే అని అన్నాం. రేపు మధ్యాహ్నం ఆ వీడియో చేస్తాము, చూడండి. నెక్స్ట్ వ్లాగ్ అయితే ఫుడ్ ఛాలెంజే వస్తుంది, ఓకేనా? ఇంకా ఇంకేమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, చేస్తాను.
తెల్ల జుట్టు ఏమన్నా చేయమంటున్నావా?
కట్టేసాను బేటా.
మా ఆవిడే తినిపిస్తుందండి.
చాలా డేస్ అయిపోయిందండి తినిపించక, చాలా డేస్.
కుదరట్లా లక్కీ గారితో.